హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి, వీటిని ఏమంటారు? మా సైడ్ అయితే ఆగాకరకాయలు అంటారండి. మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలీదు. ఇదిగోండి, ఈ ఆగాకర పాదుల్ని మా ఇటు సైడు, మా ఆంధ్ర సైడు ఇలానే ఒడుస్తారండి. ఇదిగోండి చూడండి, ఆంధ్ర అని కాదు, మా పల్లెటూరులో ఇలానే ఒడుస్తారు. ఇదిగోండి, ఈ బీరపాదులు, ఈ ఆగాకరకాయలు ఇలానే ఒడుస్తారు. అయ్యో చూడండి, అంటే ఒక పందిరిలాగా తయారు చేసి ఇలాగా ఆగాకర పాదు అనేది వేస్తారండి, కాయలన్నీ కిందకు వచ్చేటట్టు. చూడండి, ఇదిగోండి ఎంత చక్కగా, అంటే ఇది అయిపోయిందండి, లాస్ట్ వచ్చింది కాయలన్నీ, ఇంకా లాస్ట్ అయిపోయి, అందుకే అంత పెద్దగా కాయలు కూడా కాయలేదు, చిన్న చిన్నగా కాసాయి కాయలు. చూడండి, అదిగోండి ఆ బ్యాక్ సైడ్ ఏమో పొలాలండి, కనిపిస్తున్నాయి కదా పొలాలు. ఇదిగోండి పందిరండి, ఇది కట్టాలి అంటే తల ప్రాణం తోకొచ్చేస్తుందండి బాబు.